సభకు నమస్కారం. సభా అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా మా ఉమ్మడి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కనుము కనుమూరు అంటే విఆర్ఓ దగ్గర నుంచి గ్రామీ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జిల్లా కలెక్టర్ని అందరినీ ఒక వేదికపై తీసుకొచ్చి వాళ్ళందరినీ ఉత్సాహపరిచి మమ్మల్ని అందరినీ కూడా ఈ వేదిక పంచిన మరి రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరి బొప్పరాజు గారికి, అదేవిధంగా మా అందరికీ మనందరికీ మా జిల్లాకే కాదు ఈ రాష్ట్రం నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ రోజు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, మీ అందరి జీతాల కోసం నిరంతరం రేయం పగలు కష్టపడుతూ ఆ శాఖకి వన్నీ తెచ్చిన మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవన్న గారికి, మరి మీరు కోరగానే అతి పెద్ద శాఖ, అతి పెద్ద మనసున్న మంత్రి భోళాశంకరుడు మా సోదరుడు మరి మన రెవెన్యూ శాఖ మంత్రి మరి అనగాని సత్యప్రసాద్ అన్న గారికి, అదే విధంగా మా అందరికీ రాజకీయ గురువు మరి రాయలసీమలోనే మరి సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు మరి ఇప్పుడు విప్పు మరి కాల రాయదుర్గం శాసనసభ్యులు మరి కాలవ శ్రీనివాసన్న గారికి, అదే విధంగా మా సోదరి అసెంబ్లీలోనే అతి చిన్న వయసు మరి అసెంబ్లీలో కూడా నియోజకవర్గం గురించి కావచ్చు, మరి మీ రెవెన్యూ సమస్యల గురించి కావచ్చు, మరి అనేక సమస్యల గురించి ఎప్పటికప్పుడు చర్చిస్తూ మరి మా సింధూర పుట్టపర్తి శాసనసభ్యులు సింధూరారెడ్డి గారికి, అదే విధంగా మరి ఈ రోజు ఈ అనంతపురం జిల్లాలో అనంతపురం నడి ఒడ్డున ఆర్డీటీలో ఈ కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకున్న స్థానిక శాసనసభ్యులు మా సోదరుడు దగ్గుబాటి ప్రసాద్ గారికి, మరి మేమంతా అతిథులుగా వచ్చాం. మరి ఆర్డిటి అంటానే ఈ రాయలసీమలో గ్రామీణ స్థాయి నుంచి మరి ఎవరు మర్చిపోలేనిది అనంతము ప్రజల కోసం చేసిన ఆర్డిటి సంస్థకు ఫెర్రర్ గారికి మా ప్రజలందరూ మా జిల్లా నుంచి కూడా మరి మా రెవెన్యూ సోదరులందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మా జిల్లా కలెక్టర్ ఆనంద గారు భుజస్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేశారు. అదే విధంగా వేదిక పైన పెద్దలు మరి తెలంగాణ నుంచి వచ్చిన మా రెవెన్యూ అధిక రెవెన్యూ సోదరులకు, వేదిక ముందున్న మా రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మీరు నిజంగానే పెద్దలందరూ చెప్పారు నాకు సమయం లేదు, మళ్ళీ మీ రెవెన్యూ మినిస్టరు చాలు చాలు అంటారు, అయినా కూడా తీసుకుంటాను. కానీ నిజంగా ప్రజలకు, ప్రభుత్వానికి, మాకు మంచి పేరు తెచ్చే డిపార్ట్మెంట్ ఏదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్.
ఒక సెంటు భూమి దగ్గర నుంచి వేల ఎకరాలు ఉన్నవారు మీ దగ్గరకు వచ్చి మీ సేవలు అందుకోవాల్సిందే తప్ప మరి ఏ డిపార్ట్మెంట్ మీ దగ్గరికి రావాల్సిందే. మరి నిజంగానే క్రీడా స్ఫూర్తి కలిగిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మీ రెవెన్యూ శాఖ అంతా సహకరించిన మా ప్రభుత్వం తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి మేము అసెంబ్లీ జరిపాం. మన ఆర్థిక శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హార్డ్ వర్క్ అన్నా స్మార్ట్ వర్క్ లైక్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు మనసు తెలిసిన వ్యక్తి మన పయ్యావుల కేశవ్. మరి సార్ అసెంబ్లీ అయిపోయింది, మరి మన ఎమ్మెల్యేలకు కూడా మనము క్రీడలు ఆడించాలి సార్ అని చెప్పి మాకు కూడా మూడు రోజులు క్రీడలు ఆడించి మాలో కూడా స్ట్రెస్, మరి ఆరోగ్యంగా కావచ్చు, టెన్షన్ కావచ్చు, మూడు రోజులు రిలీఫ్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే క్రీడల్ని గౌరవించే ముఖ్యమంత్రి, క్రీడల్ని ప్రోత్సహించే ముఖ్యమంత్రి. మరి ఈ రోజు ఈ ఒకటి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి క్రీడలకు ఏ విధంగా మనం పెద్దపీట వేసామో మీకు అందరికీ తెలుసు. మరి ఈ మంచి ప్రభుత్వానికి మీరందరూ సహకరించారు, మరింత సహకరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. నిజంగానే మీకు తిట్లు ఉంటాయి, తిట్లు కూడా మీకే ఎక్కువ, మా తర్వాత మీకే తిట్లు ఎక్కువ ఉంటాయి. నేను కూడా రెవెన్యూ మినిస్టర్తో చాలాసార్లు గొడవలు పడ్డా, ఏంటన్నా ఇది మాకు ఎంఆర్ఓ లేరు, ఈ డీటెయిల్ లేరు అంటే వెయిట్ వెయిట్ చేయి వెయిట్ చేయి, ఖచ్చితంగా అమలు పరుస్తాం. మరి మాకు ఈ పని జరగలే, వన్ డే ఎక్కి లేదంటారు, ఏంటన్నా ఇది అంటే మా రెవెన్యూ శాఖ పద్ధతి ప్రకారం చేస్తుంది, దానికి ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టాన్ని ఇంకా బలోపేతం చేస్తామని చెప్పారు. అంటే నిజంగానే చాలా గర్వంగా ఉంది. నిజంగానే మొన్న వరద వచ్చినప్పుడు మీరే, కరువు వచ్చినప్పుడు మీరే, సమస్య వచ్చినా మీరే, జననమైన మీరే, మరణమైన మీరే అన్న విషయాన్ని నిజంగా మీ శాఖకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. ఎల్లవేళ మీ కోరికలు ఖచ్చితంగా ఈ భోళాశంకరుడు ఖచ్చితంగా మీ కోరికలన్నీ తీరుస్తారు. ఎందుకంటే సమస్యలు తెలిసిన వ్యక్తి సీనియర్ చంద్రబాబు నాయుడు గారు కూడా సెలెక్ట్ చేసి ఒక పక్క రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితి పయ్యావుల కేశవ్ గారు అయితే ఢిల్లీ నుంచి నిధులు తేగలరని చెప్పి పయ్యావుల కేశవ్ గారిని ఆర్థిక శాఖ మంత్రిగా పెట్టడం, మరి ఈ భోళాశంకర్ని ఈ రెవెన్యూ సమస్యలు ఎక్కువ అతనైతేనే చేయగలనని చెప్పి గుర్తించి మళ్ళీ ఈ రోజు రెవెన్యూ శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు. కాబట్టి నేను రెవెన్యూ నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేసేది ఒక్కటే, మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీరు ఎలాగో నిరంతరం సేవలు చేస్తున్నారు, మరి ఈ కూటమి ప్రభుత్వానికి మీరే వారధులు. నిజంగా ప్రజలకి మాకు మీరే వారధులు కాబట్టి మరింత బాధ్యతగా చేసి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మరింత ప్రతిష్ట పెరిగే విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి మా జిల్లాలో వచ్చి మీకందరికీ ఆతిథ్యం
అనంతపురం పార్లమెంటు సభ్యులు లక్ష్మీనారాయణ వాల్మీకి గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. Welcome sir.
మా జిల్లాకు వచ్చి మీరందరూ ఆడటం నిజంగా చాలా గర్వంగా ఉంది. నిజంగా మీలో మీలో కూడా చాలా క్రీడా స్ఫూర్తి ఉంది. పొద్దున్న చూశాను కబడ్డీ ఆడుతుంటే నిజంగా మీరు ట్రైనింగ్ అయి వచ్చారేమో, ప్లేయర్స్ లాగా ఆడారేమో అన్నట్టు మా జేసీ గారు క్రికెట్ ఆడుతూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. కలెక్టర్ గారు ఒక పక్క షటిల్ ఆడుతూ ఉంటే మరి మా పయ్యావుల కేశవన్న మరి మా మన రెవెన్యూ మినిస్టర్ బ్యాటింగ్ ఆడుతూ ఉంటే నిజంగా మాకు కూడా ఉత్సాహంగా ఉంది. దీనిని మనం అంతా కంటిన్యూ చేయాలి. ముఖ్యమంత్రి గారు యోగాంధ్ర చేశారు, మరి క్రీడలు ప్రోత్సహిస్తున్నారు. మీరు కూడా మరి చాలా మంది బాగా ఆడే వాళ్ళు ఉన్నారు, మీ స్కిల్స్ బయటికి తీయండి, మిమ్మల్ని కూడా ప్రోత్సహించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మరి మొన్నటి రోజునే మనందరం మన రాష్ట్ర దేశానికి రాష్ట్రానికి గర్వంగా మరి శ్రీచరణ్ని ఈ రోజు మన క్రికెట్ ప్రపంచ క్రికెట్ కప్ ఏ విధంగా గెలిచిందో మన అందరికీ తెలుసు. కాబట్టి క్రీడలు ప్రోత్సహించే ప్రభుత్వం, ముఖ్యంగా మా రెవెన్యూ మహిళలు కూడా నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడో అనంతపురం, ఎక్కడో పెనుగొండ, ఎక్కడో మడకశిర వాళ్ళ నిధులు వాళ్ళ విధుల కోసం కరెక్ట్ టైంలో వచ్చి కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ మరి నిజంగా మా మహిళా రెవెన్యూ అధికారులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన నా రెవెన్యూ సోదరి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
Thank you thank you.